హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియో వచ్చేసి చూడండి, పత్తికి మందేయడం కోసం అని మా చిన్న అబ్బాయి నేను ఇద్దరం వచ్చినాము. పత్తికి మందేయడం కోసం అని అడుగు మందు యూరియా కలపాలంటే ఆ రెండు కలుపుతున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం యూరియా సొంతం ఎవరు వేయరు పత్తికి. మా సైడ్ అయితే మేము అట్నే వేస్తాము. అడుగు మందు యూరియా ఈక్వల్గా కలిపేస్తాము, అది ఎక్కువ తక్కువ అని ఏం కలపరు. చూడండి, ఆ మందంతా మంచిగా కలిసేంత వరకు కలిపేస్తారు. ఇవాళ మా చిన్నోడికి స్కూల్ లేదని వచ్చిండు చేను దగ్గరికి. వాళ్ళ డాడేమో ఏదో ఒకరు తోలుతా అంటే ఆ ఒక్కసారి తోలేసరికనే మేము ఈ మందు వేయాలట, అందుకే మందు కలుపుతాను. వర్షం వచ్చేటట్టుంది, తొందర తొందర కలిపి తొందరగా వేసుకొని పోవాలన్నట్టుగా తొందర తొందర కలుపుతాండు. అది ఎంత తొందరగా కలిపినా కూడా ఆ మందంతా నేను కలపను చెయ్యను అన్నట్టుగా కొద్దిసేపు తాకట్టు పెట్టిండు. ఆయన ఎట్లనన్నా చేయాలి కదా, కలప చేయాలనేసరికి మళ్ళీ కలుపుతాండు. ఆ మందంతా కలిపిండు, మొత్తం అంతా సమానంగా కలపాలి, ఒక సైడు అటు ఇటు ఉంటుంది. మంచిగా కలపంటే మంచిగా కలిపిండు. కొంచెం మళ్ళీ అడుగు మందు కొంచెం ఎక్కువైనట్టుంది నాన్న, కొంచెం యూరియా పోయి అంటే మళ్ళీ ఆ యూరియా పోసి కలిపిండు. ఇప్పుడు పని సీజన్ కదండి, టైంకు మనం కూలోళ్ళను పెడదామన్నా కూలోళ్ళు దొరకరు. అదనకు కూలోళ్ళు రాకపోతే మనమే చేసుకోక తప్పదు. ఎప్పటికీ కూలోళ్ళు ఉండాలంటే ఉండరు కదా. వాళ్ళ పత్తి కలుతానికే దొరకకపోయేసరికి ఆ పత్తి నిండా గడ్డి అయిపోయింది. చూడండి, ఆ తొందర తొందర ఆ బస్తాలు లేట్ అవుతుంది, వర్షం వచ్చేటట్టుందంటే తొందర తొందర బస్తాలకు తోపుతాండు. ఆ బేషన్తో పోతే లేట్ అయిద్దని ఆ బస్తానే డైరెక్ట్ ఆ మందు కుప్పకు పెట్టి బస్తాలకు తోస్తాండు. ఈ స్కూల్ లేనప్పుడల్లా మా ఊర్లలో ఏం జరుగుతుందంటే, స్కూల్ లేనప్పుడల్లా పిల్లల్ని చేనుల దగ్గర తీసుకుపోయి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు వాళ్ళు చేయగలిగేంత పనులు చెప్తాం మేము ఎవరమైనా. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి అటు ఇటు ఎరు ఎగురుతారు, చెట్లు ఎక్కుతారు, బావిల దగ్గరకు అటు ఇటు పోయి ఫ్రెండ్స్తో ఈతలకు అటు ఇటు పోతారు అన్నట్టుగా ఇంటి దగ్గర ఉంచము పిల్లల్ని. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. మా పిల్లలైతే మాకు కొంచెం పనిలో చాలా అంటే చాలా సహాయపడతారు. ఈ మందు ఎత్తి అక్కడ పెట్టినాము. ఈ లోపు మా ఆయన ఎదగొర్రు ఒక సాలు తోలినాకనే మందు వేయాలంట, అందుకే ఆయన తోలుడు ఇంకా కాలేదు. కాకపోయేసరికి మాకు ఇంకో బిల్ల పత్తిలా కొంచెం పోగుంటలు ఉన్నాయి. ఆ పోగుంటలు ఉండేసరికి ఆ పోగుంటలు పెట్టడం కోసం అని చేను దగ్గర పోయినాము. ఇప్పటికీ పోగుంటలు మూడు సార్లు నాలుగు సార్లు పెట్టినాము. పెట్టినా కూడా అవి మళ్ళీ మళ్ళీ పోయినాయి. ఇది ఒకసారి పెట్టి చూద్దాంలే, ఇది ఒకసారి పెట్టి ఊకుందాం అన్నట్టుగా పెడతాను. ఈ సంవత్సరం పెట్టినంత పోగుంటలు అయితే ఎప్పుడు పెట్టలేదు మేము. అవి ఎంత పెట్టినా కూడా ఒకసారి మొలుతానే ఒకసారి మొలవట్లేవు. చూడండి, అన్నీ ఒకసారి మొలవక కొన్ని చెట్లు చిన్నగా కొన్ని చెట్లు పెద్దగా ఉన్నాయి పత్తి చెట్లు.
అసలు ఇట్లాంటి ఇబ్బంది అయితే మాకు పత్తి మొలకలు విషయంలో ఎప్పుడు జరగలేదు. ఇప్పుడే చాలా చెట్లు పోయి పత్తి పత్తి సంచులు డబుల్ పట్టినాయి. ఐదు ప్యాకెట్లు పట్టే కాడ పది, పది పట్టే కాడ ఇరవై అట్లయినాయి. అయినా సరే దాన్ని చెడగొట్టకుండా అట్లనే ఉంచి ఆ పోగుంటలు పెట్టుకుంటూ ఆ పత్తిని అటో ఇటో గడ్డి కల్పించుకుంటూ కూలోళ్ళు రావట్లేరు. కూలోళ్ళు మాత్రం అసలు ఎంత బతిలాడినా కూడా రావట్లేరు. మూడు వందలు ఒక్కొక్క కూలి అయినా కూడా సరే రావట్లేరు. రాకపోసరికి ఆ చేనులో గడ్డి చూడండి ఎట్లా అయిపోయిందో. అక్కడ మందేసుడు అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ పత్తిలో మందేయాలంటే ఇక్కడికి వచ్చినాము. ఒక్కసారి ఈ పత్తిలో గడ్డి చూడండి. అసలు ఈ పత్తిలో గడ్డి చూస్తే మాత్రం వ్యవసాయం వీళ్ళు ఎందుకు చేస్తారు వదిలేయక అనుకుంటారు. అట్లాంటి పరిస్థితి వచ్చింది. అయినా వదిలేయలేం కదా మాకు, ఎందుకంటే మాకు ఈ వ్యవసాయం పని తప్ప వేరే పని రాదు చేసుకుందామంటే. అందుకనే నష్టమైన లాభమైన గడ్డి అయినా ఏదైనా కూలోళ్ళు దొరికినా దొరకకపోయినా ఇట్లనే చేసుకుంటాం వ్యవసాయం పనులే. చూడండి గడ్డిలైనా కూడా కూలోళ్ళు కలసి కలిసినాకనే మందేద్దాం అనుకునేసరికనే మళ్ళీ చెట్లు ఎత్తలేవు. ఈ గడ్డిలో ఎట్లనో ఒకలాగా ఈ గడ్డి అట్నే చెట్లకు మందెత్తే కొంచెం చెట్లన్నా పచ్చబడతాయి అన్నట్టుగా చెట్లకు మందు వేసుకుంటాను. చెట్టు కొంచెం చెట్టు కొంచెం. దీనికి అసలు ఇంకో విషయం ఏంటంటే ఈ పత్తికి గడ్డి మందు కూడా కొట్టినాము, అయినా కూడా కొంచెం కూడా ఆ తుంగ చచ్చిపోలేదు. ఆ తుంగ అస్సలు చావదట, ఎంత మందు కొట్టినా కూడా, గడ్డి మందు కొట్టినా కూడా చావలేదు అది. ఒక సైడు నేను తను తోలుకుంటూ వస్తా అంటే నేను మందు వేసుకుంటూ వస్తాను కదా. చూడండి ఆ మబ్బు మాత్రం అస్సలు ఆగట్లేరు. మా దరిద్రానికి ఇది కొంచెం మళ్ళా ఎదగొర్రన్న కూలీలో దొరకసరికి ఎదగొర్రన్న అటు ఇటు తోలుకుందామంటే ఆ ఎదగొర్ర ఒక్కసారి తోలేసరికనే ఆ వర్షం వచ్చేటట్టుంది. ఇది కూడా పూర్తిగా తోలుడు కాకముందుకే ఆ వర్షం వస్తుంది. తోలిన లేచిన గడ్డి కూడా సావలేదు, ఏం లేదు, అదంతే మళ్ళీ ఏనుకుంటుంది ఆ గడ్డి అంతా, ఎదగొర్ర తోలిన గడ్డి అంతా. అసలు ఈ వ్యవసాయం చేసిన ఈ మూడు సంవత్సరాల కంచైతే మరీ గడ్డి ఎక్కువైతుంది, పంటలు తక్కువైతున్నాయి, అసలు ఏం మిగలట్లేదు. అయినా కూడా అదే చేసుడు అవుతుంది, నష్టమే తప్ప లాభం లేకుండా అయిపోయింది. చూడండి అసలు ఈ రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక లాంటి కొటేషన్లు వాడతారుగా కొంతమంది, కానీ అదంతా వేస్ట్ మాటలు. ఈ గడ్డి కలిసి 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 కూడా ఈ కూలోళ్ళు గడ్డిని చూసి కూడా కూలోళ్ళు రానట్టుంది. ఇప్పుడు తొందరగా మళ్ళీ మబ్బు వచ్చింది, వర్షం వచ్చేటట్టు కలిపిన మందు ఖరాబ్ అవుతుందని మా చిన్నోడు తొందర తొందరగా వేస్తాడు మళ్ళీ. ఎందుకంటే అడుగు మందు ఊరియా కలిపినాం కదా, ఆ మందు నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. కలపకుండా వేరు వేరు ఉంటేనో ఏం కాదు, కానీ మనం కలిపిన మందు ఉంటే అంత నీళ్ళు నీళ్ళు అయి ఖరాబ్ అవుతుంది. తొందర తొందరగా వేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.